kumbharasi వారికి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార సంబంధిత రీత్యా అనుకూలమైనటువంటి పరిణామాలను ఏర్పరచుకోగలుగుతారు. నూతన కార్యక్రమాల పట్ల ఆకర్షితులవుతారు. గతించిపోయిన వారి జ్ఞాపకార్థం కొన్ని కార్యక్రమాలను తలపెట్టాలన్న నేపథ్యంలో పరిస్థితులు పరిణామాలు ఉంటాయి. మనం బాగుంటమే కాదు, మన సొసైటీ కూడా బాగుండాలి, ఊరికి ఏదైనా మేలు చెయ్యాలి అన్న నేపథ్యంలో కొన్ని ఆలోచనలు ఉంటాయి. అవి కార్యరూపం దాల్చడానికి సరైనటువంటి సమయం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. వ్యాపార రీత్యా నూతన అవకాశాలు, కొత్త వ్యాపారాలను ప్రారంభించడం కోసం సరైన సమయం కోసం ఎదురు చూస్తారు. ప్రస్తుతం అన్ని బాగున్నప్పటికీ ఏదో ఒక రకమైనటువంటి వెలితి ఏర్పడటం, అన్నీ ఉన్నా కూడా ఏదో చేయడానికి ఉత్సాహం లేకపోవడము, చిన్నపాటి విషయాలకు సంబంధించి ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండటం, కాస్తంత ముందుకు గడిస్తే బాగుంటుందేమో అప్పుడు చేద్దాంలే అన్న విషయంగా కొన్ని ఆలోచనలు ఉండొచ్చు. ఎక్కువగా బద్ధకము, నీరసము, ఒత్తిడి, విపరీతమైనటువంటి టెన్షన్లు పడే విధంగా పరిస్థితులు పరిణామాలు ఉండవచ్చు. జాగ్రత్త వహించండి. వృత్తిపూర్వకంగా అదనపు బరువు బాధ్యతలు ఉంటాయి. నిద్ర చెడగొట్టుకొని మరి పనులు చేసే విధంగా, చేతి నిండా పనులు ఉండే విధంగా పరిస్థితులు ఏర్పడతాయి. ఈ నేపథ్యంలో ఆరోగ్యం కాస్తంత సన్నగిల్లే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. మనం ఎంత పని చేస్తున్నాము, దానికి ఎంత ఆదాయం వస్తోంది, ఆ వర్క్కి మనం ఇవ్వాల్సినటువంటి ప్రిఫరెన్స్ ఎంత, ఈ నేపథ్యంలో కాస్తంత ఆలోచించి మంచి నిర్ణయం తీసుకోండి. స్ట్రెస్ అనేది సర్వసాధారణమైనటువంటి విషయము, దానికి అధికంగా ప్రాధాన్యత ఇవ్వాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విషయాన్ని గ్రహించండి. ఎంత స్ట్రెస్ ఉన్నప్పటికీ రిలాక్స్ అవటానికి ఎన్నో రకాల అవకాశాలు మనకున్నాయి, ఆప్షన్స్ అనేవి ఉన్నాయి. యోగా, మెడిటేషన్ కావచ్చు, కాసేపు పార్కులో తిరిగి రావటం కావచ్చు, ఎవరికి ఏదైతే ఇష్టమో ఆయా మార్గాలను ఆయా విధాలుగా మనం ఆప్షన్స్ ని ఎంచుకోగలిగితే ఆ స్ట్రెస్ రిలీఫ్ ఆప్షన్స్ ని ఖచ్చితంగా ఆప్ట్ చేయండి. ఆ నేపథ్యంలోనే జీవితం ఉంటే బాగుంటుంది. దీర్ఘకాలిక సమస్యలు, అనారోగ్య సమస్యలు ఈ మూలంగా ఏర్పడే అవకాశం సుస్పష్టంగా ఉంది. కాబట్టి అశ్రద్ధ చెయ్యొద్దు. ఎంతో కొంత సమయాన్ని మీకంటూ పర్సనల్ గా కేటాయించుకొని మీరు జీవించగలిగితేనే భవిష్యత్తులో మీరు ఏదైనా చెయ్యగలుగుతారు. దానికి తగ్గట్టుగా మీ యొక్క ఆలోచన విధానం కావచ్చు, మీ యొక్క శారీరక దృఢత్వం కావచ్చు సహకరిస్తాయి. అనవసరంగా మోయలేని భారాన్ని మాత్రం మోసే ప్రయత్నం చేయవద్దు. ఈ వారం స్త్రీలకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తిరీత్యా అదనపు బరువు బాధ్యతలు, నూతన అవకాశాలు, వేరే చోటుకి వెళ్లి ఉద్యోగం చేసే విధంగా పరిస్థితులు, పరిణామాలు ఏర్పడే విధంగా ఉంది. వ్యాపార నిమిత్తం నూతన ఆలోచనలను ప్రవేశపెట్టగలుగుతారు. కొత్త ప్రోడక్ట్స్ ని లాంచ్ చేయగలుగుతారు. వస్త్ర వ్యాపారస్తులకి సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. రొటేషన్లలో మాత్రం వ్యాపారం నడుస్తుంది. చేతికి మాత్రం ఆదాయం అందకపోవచ్చు. కొన్ని కార్యక్రమాల నిమిత్తం ఖచ్చితంగా రుణాలు తీసుకునే పరిస్థితులు ఏర్పడవచ్చు. విద్యార్థిని విద్యార్థులకు సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. అధికంగా ఒత్తిడి బారిన పడే అవకాశం ఉంది. దక్షిణామూర్తి స్తోత్రాన్ని, గణపతి స్తోత్రాన్ని ఖచ్చితంగా క్రమం తప్పకుండా చదవండి. అనుకోనటువంటి అవకాశాలని సృష్టించుకోగలుగుతారు. మంచి వృత్తిపూర్వకంగా గాని, కోర్సుల పూర్వకంగా గాని నూతన అవకాశాలను దక్కించుకోగలుగుతారు. ఈ వారం kumbharasi వారికి కలిసొచ్చే రంగు ఎరుపు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం రుద్ర కవచాన్ని క్రమం తప్పకుండా చదవండి. ఎక్కువగా నీరసము, అలసట, చెయ్యాలి ఏదైనా పని అని నిరుత్సాహంగా ఎక్కువగా అవుతున్నట్లయితే గనక ఆదిత్య హృదయాన్ని క్రమం తప్పకుండా చదవండి. రామాలయంలో స్వామివారికి ఆరావళి కుంకుమతో కుంకుమార్చన జరిపించి ఆ కుంకుమ బొట్టుని నుదుటిన ధరించండి. దీని ద్వారా ఏదైతే అధికంగా శ్రమ పడుతున్నాము, నీరసానికి, అలసటకి, నిరుత్సాహానికి గురవుతున్నాము, ఆ నేపథ్యంలో పరిష్కారం లభిస్తుంది. వృత్తిపూర్వకంగా ఏర్పడుతున్నటువంటి సమస్యలన్నీ కూడా క్రమక్రమంగా తొలగిపోతాయి. చేతికి కుబేర కంకణాన్ని ధరించండి.